ఏర్పాటు చేసుకొని దీనికి అధ్యక్షత వహిస్తున్న మన జిల్లా బీసీ సంక్షేమ అధికారిని సరోజ గారు, అదేవిధంగా కౌన్సిలర్ కవిత గారు, అదేవిధంగా వివిధ బీసీ సంఘాల అధ్యక్షుల జిల్లా అధ్యక్షులకి, అదేవిధంగా చాలామంది ఉన్నారు తమ్ముళ్ళందరూ అందరికీ కూడా వేదిక పైన ఉన్న ప్రతి ఒక్కరికి, అదేవిధంగా వడ్డెర కుల బాంధవులందరికీ, మీడియా మిత్రులకి ఓబన్న గారి జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన భారతదేశం ఏకత్వంలో భిన్నత్వంలో ఏకత్వం, ఏకత్వంలో భిన్నత్వం. మనందరం ఎక్కడ వాళ్ళమంటే బయట దేశాలకు పోతే I'm Indian అని చెప్తారు, నేను భారతీయుడిని అని గర్వంగా చెప్పుకుంటాం. కానీ మన దేశంలో ఏం చేస్తాం? కులాలు అంటాం, అవునా కాదా? కులం అనేది నిజంగా దేవుడు మనందరినీ మనుషులాగానే పుట్టించిండు. ఆ కులాలు మతాలు అనేటి మానవులు మనం ఏర్పాటు చేసుకున్నాం, చేసుకొని మన దాంట్లో మనమే పోటీ పడుతున్నాం, కొట్లాడుతున్నాం. అయినా కూడా మన భారతదేశానికి మంచి పేరుంది. ఈ భిన్నత్వంలో ఏకత్వంలాగా ఉండి ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ, ఎవరి మతం కానీ ఏ కులం కానీ ఆ పని చేసుకుంటూ అందరం కలిసిమెలిసి ఉండడమే మన భారతదేశం యొక్క గొప్పతనం. మనం ఏ దేశాలకు పోయినా, ఏ బయట దేశాలకు పోయినా మనం భారతీయులుగా గొప్పగా చెప్పుకుంటాం. ఈరోజు మన భారతదేశ స్వాతంత్రం కోసం ఎంతోమంది కులాలకు మతాలకు అతీతంగా పోరాడి జైళ్లకు వెళ్ళి ప్రాణాలను అడ్డుపెట్టి ఈరోజు స్వతంత్ర భారతదేశంలో ఈరోజు 75 సంవత్సరాలు నింపుకున్న మన భారతదేశంలో ఈరోజు ఇంత స్వతంత్ర వాయువులను పీల్చుకుంటూ ప్రపంచంలోనే ఒక అగ్రగామి దేశంగా ఉండడానికి భారతీయులుగా మనందరం కూడా కంకణం కట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు నిజంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాకనే అన్ని కులాలను గుర్తిస్తూ ఈరోజు ఆయా కులాలలో ఎవరైతే స్వతంత్ర పోరాటం చేసిన నాయకులందరినీ కూడా గుర్తించి ఈరోజు జయంతులను చేసుకుంటున్నాం, జరుపుకుంటున్నాం. ఇది ఒక మంచి పరిణామంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే నిజంగా నాకు కూడా గత 4 ఏళ్ల నుంచి కూడా ఓబన్న గారి జయంతిని జరుపుకోలే మన జిల్లాలో, మన రాష్ట్రంలో. కానీ ఈరోజు అది స్టార్ట్ చేసినాం. ఇది చాలా ఒక మంచి పరిణామంగా నేను భావిస్తున్నాను. మనం ముందు తరాలకి, మనకే ఇప్పుడు తెలిసిందంటే మనం మన పిల్లలకు కానీ మన మన్మలకి మన్మరాళ్ళకి కూడా చెప్పే అవకాశం ఉంది. ఇప్పుడు మన ఈరోజు ఈ ఫోటో చూస్తుంటే చాలా సంతోషం వేస్తుంది. అంటే యుద్ధంలో పోరాడి ప్రాణాలను పణంగా పెట్టి ఈరోజు మన భారతదేశానికి స్వతంత్రాన్ని ఏర్పాటు చేశారు. ఈరోజు మన ఓబన్న గారిని గుర్తు చేసుకుంటున్నామంటే నిజంగా ఆ మనిషి మన మధ్యలో లేడు, కానీ ఆయన చేసిన పనుల ద్వారా మనం ఓబన్నని ఈరోజు మనం గుర్తు చేసుకుంటున్నాం.
మా శ్రీహరి చెప్పింది నిజంగా నాకు అనిపించింది. అందరం ఒక పని చేస్తాం కానీ కొంతమందికే గుర్తింపు అనేది ఉంటుంది. అది ఉండకుండా ఉండాలంటే మన పిల్లల్ని మనం ఇప్పుడు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా పెంచాలంటే చదువు అనేది ఏ ఒక్క కులానికి ఏ ఒక్క మతానికి సంబంధించింది కాదు. మన పిల్లల్ని బాగా చదివిస్తే వాళ్ళు దేశ విదేశాలకు వెళ్ళినా కూడా వాళ్ళకి ఎదురు అనేది ఉండదు. వాళ్ళ కులం అంటే కూడా ఏదో తెలియదు. మేము భారతీయులు మనకి గర్వంగా చెప్పుకునే విధంగా మన పిల్లల్ని చదివించుకోవాలని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పుడే.